నమస్తే, welcome to ANANTAMUCHATLU. నేను మీ స్వర్ణ. సూర్యుడిపై సంభవిస్తున్న వరుస శక్తివంతమైన పేలుళ్లు అంతరిక్ష వాతావరణ శాస్త్రవేత్తల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. అత్యంత బలమైన సౌర కిరణాలు ప్రస్తుతం భూమి వైపు నేరుగా దూసుకొస్తున్నాయి. దీని వలన మన మొబైల్ నెట్వర్కులు, ఉపగ్రహాలు, విద్యుత్ సరఫరా వ్యవస్థలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. సూర్యుడిపై అత్యంత చురుగ్గా ఉన్న సన్స్పాట్ AR 4087 అనే ప్రాంతం నుంచి ఈ తీవ్రమైన పేలుళ్లు వెలువడుతున్నాయి. వీటిని ఎక్స్ తరగతి సౌర జ్వాలలుగా పిలుస్తారు. ఇవి అత్యంత శక్తివంతమైన సౌర విస్ఫోటనాలు. సౌర జ్వాలల ప్రభావం, రేడియో బ్లాక్అవుట్లు. మే 13న మొదటిసారిగా X1.2 తీవ్రత కలిగిన సౌర జ్వాల భూమి వైపు వెలువడటంతో శాస్త్రవేత్తలు అప్రమత్తమయ్యారు. అయితే మరుసటి రోజే అంతకంటే పెద్దదైన X2.7 తీవ్రతతో మరో జ్వాల విస్ఫోటనం చెందింది. దీని ఫలితంగా అనేక ప్రాంతంలో రేడియో సిగ్నళ్లపై ప్రభావం పడింది. ముఖ్యంగా అమెరికా, యూరప్, ఆఫ్రికా, దక్షిణాసియా వంటి ప్రాంతాల్లో కొంత సమయం పాటు రేడియో కమ్యూనికేషన్ వ్యవస్థ పూర్తిగా నిలిచిపోయాయి. ఇలాంటి సౌర తుఫాన్లు తీవ్రత మరింత పెరిగితే మొబైల్ నెట్వర్క్లు, ఇంటర్నెట్, నావిగేషన్ వ్యవస్థలు వంటి మన దైనందిన జీవితంలోకి కీలకమైన వ్యవస్థలు దెబ్బతినే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అమెరికా ఈ నెల ఆరంభంలోనే ఒక ప్రత్యేక విన్యాసాన్ని నిర్వహించినట్టు తెలిసింది. మే 8న కొలరాడోలో జరిగిన ఈ కార్యక్రమంలో అంతరిక్ష జాతీయ భద్రతకు సంబంధించిన పలువురు అధికారులు, వివిధ ఏజెన్సీల ప్రతినిధులు పాల్గొన్నారు. భవిష్యత్తులో సంభవించే భారీ సౌర తుఫాన్ను సమర్థవంతంగా ఎలా ఎదుర్కోవాలనే దానిపై అవగాహన కల్పించడమే ఈ విన్యాసం యొక్క ముఖ్య ఉద్దేశం. భవిష్యత్తులో ఏం జరగవచ్చు? ఈ డ్రిళ్లలో భాగంగా 2028లో ఒక భారీ సౌర సూపర్ స్టార్మ్ భూమిని తాకితే ఎలా ఉంటుందనే ఊహాజనిత పరిస్థితిని అమెరికా అంచనా వేసింది. ఈ తుఫాన్ కారణంగా అమెరికాలోని అనేక ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలు నిలిచిపోవడం, విద్యుత్ గ్రిడ్లు కుప్పకూలిపోవడం, లక్షలాది మంది ప్రజలు అంధకారంతో చిక్కుకుపోవడం వంటి పరిణామాలు జరుగుతున్నాయని అంచనా వేశారు.